నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్నా. నేను రేపు ఈ టైం వరకు ఢిల్లీలో ఉంటా, మళ్ళా ఇరవై తారీఖు దాకా అక్కడే ఉంటా సార్. ఎవరన్నా మనోళ్ళు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట నా నెంబర్ కాల్ చేయరి. నా number nine eight four nine three six four two four seven. మనై నేను పోయినాక ఖచ్చితంగా బండ్లు కొంటాం. మనోళ్ళు పిల్లలు ట్రైన్కి వస్తారు, వాళ్ళకి ఇచ్చి బండ్లు పంపిస్తా. బండికి ఒకళ్ళను ఇద్దరిని కూర్చున్నా నో ప్రాబ్లం. రోజు డే బై డే బండి, రోజు ఒక బండి, రెండు రెండు రోజులకు ఒక బండి పంపిస్తూ ఉంటా. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు చాలామంది ఢిల్లీలో ఏదైనా పని మీద పోయిన వాళ్ళు, లేకపోతే నా లెక్కనే కార్లు అమ్మడానికి వచ్చిన వాళ్ళు, కార్లు కొనడానికి వచ్చిన వాళ్ళు, వేరే ఇతరత్ర కాలేజ్ స్టూడెంట్స్ కానీ, ఏదైనా పొలిటికల్ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కానీ రండి, నో ప్రాబ్లం. మేమేం డబ్బులు ఛార్జ్ చేయం సార్, ఫ్రీ సర్వీసే. మీరు అక్కడ ఎక్కితే మీరు ఆదిలాబాద్లో దిగితే మీ గమ్యస్థానానికి అక్కడ నుంచి బస్సులు ఉంటే వెళ్ళిపోవచ్చు. లేదంటే జగిత్యాల వస్తే జగిత్యాల నుంచి కూడా బస్సులు దొరికితే వెళ్ళిపోవచ్చు. ఈ బండి విషయానికి వస్తే బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ముంగటి బంపర్ రీప్లేస్ అయింది, బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి, ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. లక్ష డెబ్బై రెండు వేలు రీడింగ్ ఉంది, అది కూడా గ్యారంటీ కాదు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మేల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టీఎస్ బండి టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి లోన్ లేదు, మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. వెనకాల టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి. వెనకాల డిక్కీ కూడా లావట్టుకుంటా వేసినప్పుడల్లా అది నెంబర్ ప్లేట్ కూర్చున్న ఏదైతే లో ఉంటుందో ఆ ప్లేస్లో క్రాకింగ్ ఉంది. బండి వెనక బంపర్ ముంగటి బంపర్ రెండు కూడా డెంటింగ్ పెయింటింగ్ అయినాయి, అంటే పెయింట్ అయినాయి. ఒకవేళ రీప్లేస్ అయి ఉండొచ్చు, లేకపోతే పెయింట్ అయి ఉండొచ్చు, ఇదైతే కన్ఫర్మ్. కానీ బండ్లే ఏ పీస్ కూడా మారలేదు. బా బానెట్ నుంచి డిక్కి వరకు డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కే కాల్ చేయి. ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఓనర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. Maruti Ertiga V D I two thousand fifteen manufacturing, fifteen registration, రెండు వేల ముప్పై వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering వస్తుంది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఫ్రంట్ పొజిషన్లో అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Bonnet ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బానట్ డెంటింగ్ అయింది. పైన మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే అది కనబడుతుంది. కంపెనీ హెడ్ లైట్లే ఉన్నాయి, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. హెడ్ లైట్లు బఫింగ్ వేయించుకోవాలి. మా ఫ్రంట్ బంపర్ అయితే రీప్లేస్ అయింది. బానట్ దాల్దో రైట్ సైడు కింద ఫుట్ రోస్ట్ పెయింట్ అయింది, వాటర్ ప్యానల్ కూడా పెయింట్ అయింది. వెనకాల బంపర్ కూడా మీకు పెయింట్ క్లియర్గా కనబడుతుంది చూడండి. వైట్ ఎంత షైనింగ్ ఉంది, ఇది నార్మల్ ఉంది, షైనింగ్ ఉంది. వెనకాల టైర్లు జీరో పర్సెంట్ ఉన్నాయి. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి. Four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. లక్ష డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభై మూడు ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. చాబీ స్టార్టు, ఎయిర్ బ్యాగులు రావు. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఇది నాకు తెలిసి కిరాయిలకు నడిచిన బండి అయి ఉంటుంది. ఈ డోర్ ప్యాడ్ ఊసిపోతే స్క్రూలు ఫిట్ చేసిర్రు. ఇటు సైడ్ ఇటు సైడ్ ఒరిజినల్ ఉంది. టైర్ ల్యాంపులు ఓకే ఉన్నాయి, ఏం డ్యామేజ్ లేదు. ఇది ఏదైతే స్టీల్ పట్టి ఉందో అది ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది బయటకు వచ్చింది. ఇగో డిక్కీ క్రాక్ ఉంది ఇక్కడ, ఇది చేయించుకోవాలి. బండికి రియర్ గార్డు, ముంగటి గార్డు ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఈ డిక్కీ షాక్ సాక్సులు ఫెయిల్ అయినాయి సార్, ఆగుతలేదు. Dickey door original, dickey glass పట్టుకో ఒకసారి. Dickey glass original, dickey glass కూడా ఒరిజినలే. సెవెన్ సీటర్, వీల్పాన జాకరాడ్ లేదు.
కింద ఉంది.
ఇండ్లు ఉన్నాయా చూసి బండి వాళ్ళని ఇక్కడ పెట్టిపోతే ఖచ్చితంగా చెక్ చేయరు. ఇప్పటికి ఇరవై కొన్నా, వచ్చే పదివేలలో అటే వీక్తున్నాయి పైసలు. వేసే మెల్ల. ఈ డోరు డ్యామేజ్ ఉంది సార్, గీతలు బాగా పడ్డాయి. ఇక దీనికి నాలుగు స్క్రూలు ఉన్నాయి. ఇది క్రాక్ వచ్చింది బయటకి, ఇరిగిపోయి ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ రెండు వేల పదిహేను ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల registration, Maruti Ertiga V D I, twelve forty eight C C diesel engine. Customer ధర ఆరు లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. హెడ్లైట్లు రెండు బఫింగ్ చేయించుకోవాలి. బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight number call చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.